శ్రీ శ్రీ లక్ష్మీ గణపతి నాలుగవ వార్షికోత్సవ నవరాత్రి మహోత్సవం ఆధ్వర్యంలో అంబేద్కర్ నగర్లో గొప్ప అన్న సమారాధన జరిగింది. ఆరు వందల పదమూడవ వార్డు అంబేద్కర్ నగర్లో శ్రీ శ్రీ లక్ష్మీ గణపతి నాలుగవ వార్షికోత్సవ నవరాత్రి మహోత్సవం ఆధ్వర్యంలో గొప్ప అన్న సమారాధన జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా వార్డు ఇన్ఛార్జ్ కప్పల వెలుగు కుమారి, బుర్రా చిన్నబాబు, దేవి ప్రసాద్, రామకృష్ణ మరియు చిన్న సాయి, గణేష్, సురేష్, సాయి, మణి, శివ, అను, మణిబాబు, వినయ్, వార్డు పెద్దలు పాల్గొన్నారు.
నందేమో నాన్నకి, సింహం మీ అమ్మకి వాహనమై ఉండలేదా? ఎలకేమో తమరికి, నెమలేమో తంబికి రథమల్లే మారలేదా? పలు జాతుల భిన్నత్వం కనిపిస్తున్నా, కలిసుంటూ ఏకత్వం బోధిస్తున్నా, ఎందుకు మాకీ హింసావాదం? ఎదిగేటందుకు అది ఆటంకం. నేర్పరం నాకు సోదర భావం, మార్పులు మా.